టెంపుల్కి వచ్చాం మేము. రంగనాథ స్వామి టెంపుల్ ఉందంట పైన, చూద్దాం. మా వాడు చాలా ఫాస్ట్ ఎక్కుతున్నాడు. ఏంది చాలా బాగుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చామన్నమాట, రూట్ తప్పిపోయి ఇట్లా భలే ఉంది టెంపుల్ మాత్రం. అక్కడ నవగ్రహ మండపం కూడా ఉంది, చాలా బాగుంది. కానీ పైన ఉన్నారంట, చూద్దాం. కొద్దిగా పైకి వచ్చేసాం. అక్కడ చూడండి ఎలా వెళ్తున్నాడు. నేను పడతాను లేదో నాకు అర్థం కాదు.
పడతావు పడతావు.
ఏంది స్వామి లోపలికి వెళ్ళాలా ఇలాగా? నా మాట విని దగ్గర.
ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.
టెంపుల్కి వెళ్ళే రూట్ అంటది.
ఈయనే శేషైన స్వరూప.
ఉన్నారా అక్కడ?
గోవిందా గోవిందా.
అమ్మా
జరా.
నేను పడతాను అసలు.
దా. ఏ రా.
వస్తున్నా వస్తున్నా. ఇంత రిస్కీగా పెట్టినారు ఎందుకు? అక్కడ లింగాలను పెట్టారు.